ఉత్తరాంధ్రను వర్షాలు వణికిస్తున్నాయి. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, వరద పరిస్థితులపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ తదితర జిల్లాల కలెక్టర్లతో సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. జిల్లాల్లో ఉన్న పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్నారు. ఒడిశా ప్రాంతాల్లో పడిన భారీ వర్షాల కారణంగా వంశధారకు 1.05 లక్షల క్యూసెక్కుల నీరొస్తోందని సీఎం చంద్రబాబు అధికారులకు వివరించారు. భారీ వర్షాల కారణంగా నలుగురు మృతి చెందినట్లు తెలిపారు. బాధిత కుటుంబాలకు 4 లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని సీఎం చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. ప్రజల భద్రత విషయంలో నిర్లక్ష్యం వద్దని అధికారులకు సీఎం హెచ్చరికలు జారీ చేశారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
యా రైట్ సింధు, చూసుకుంటే ఏదైతే ఈరోజు పూర్తిగా ఉత్తర మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడనం ఆవర్తనంగా మారి వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా కూడా మారిన పరిస్థితి కనిపించి గత 2 రోజులుగా కూడా దీని ప్రభావంతో ఏపీలో మోస్తారు నుంచి
ప్రధానంగా చూసుకుంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ముప్పు గురయ్యేటటువంటి అవకాశాలు ఉండేటటువంటి పరిస్థితి ఉన్నట్టు ఇప్పటికే రాష్ట్ర మంత్రులు కూడా పూర్తిగా ఒక అంచనాకు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన ఎప్పటికప్పుడు మీడియా కాన్ఫరెన్స్ కూడా నిర్వహించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆయా జిల్లా కలెక్టర్ కూడా ఎప్పటికప్పుడు ఆయన మాట్లాడడంతో పాటు ఏదైతే ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముంపు ప్రాంతాలని గుర్తించాలంటూ ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఏదైతే గత ఏడాది జరిగినటువంటి బుడమేరు వాగు ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనని ముందస్తుగానే నారా చంద్రబాబు నాయుడు దానిపైన దృక్పథం అయితే పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అలాంటి ఘటన మరలా చోటు చేసుకోకుండా ఎక్కడ కూడా వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు కూడా ముందస్తుగానే భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకున్నట్టు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఆ వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారి అక్కడి నుంచి అదైతే ముందుకు కదిలేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు సాయంత్రం అది పూర్తిగా కూడా అల్పపీడనంగా మారేటటువంటి అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావంతో ఇటు కోస్తా రాయలసీమలోని మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వాగులన్నీ పూర్తిగా పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే రహదారులన్నీ కూడా జలమయమైతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి నదీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ముంపు గురయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రిజర్వేర్ లో నిండుకున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో రిజర్వేర్ లో నిండుకున్నటువంటి వాటర్ ని దిగువ ప్రాంతాలకు విడుదల చేయాలంటూ కూడా ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎప్పటికప్పుడే ఆయా జిల్లా అధికారులతో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే మాట్లాడుతున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే గత 4 రోజులుగా కూడా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కొన్ని చోట్ల కొద్ది కొద్దిగా ప్రమాదాలు చోటు చేసుకున్న నలుగురైతే మృత్యువాత పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నలుగురు మృతి కుటుంబాలకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి సంతాపాన్ని అయితే తెలియజేశారు. వారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండదండగా ఉంటుందంటూ కూడా ముఖ్యమంత్రి ఇప్పటికే మీడియా కాన్ఫరెన్స్ లో కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చూసుకుంటే ఇటు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోనే ఎక్కువ కూడా వరద ప్రభావిత ప్రాంతాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి వరద ఏదైతే నాగావళి కానీ వంశధార కానీ ఈ రెండు ఏర్ల కారణంగా కూడా వరదంతా కూడా పొంగి ప్రవహించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఒరిస్సాలో కురిసినటువంటి భారీ వర్షాలు ఏవైతే ఉన్నాయో ఈ భారీ వర్షాల కారణంగా ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షాలతో దిగువ ప్రాంతాలను పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జలమయమైనటువంటి నేపథ్యంలో ఆ నీటిని అంతటి కూడా వంశధార నాగావళి ద్వారా సముద్రంలోకి విడుదల చేసేటటువంటి ఒక ప్రక్రియ కూడా పునాది వేశారు. ఈ నేపథ్యంలో వంశధార నాగావళి నదులన్నీ రెండు పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలంతా కూడా చాలా అతలాకుతలమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒక్కసారిగా కూడా ముంపు వచ్చేటటువంటి పరిస్థితి ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికీ చెప్పిన పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో దానికి ముందస్తుగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రణాళికలు అయితే సిద్ధం చేసిందని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయా జిల్లా అధికారులతో కూడా మాట్లాడుతున్నారు. జిల్లా అధికార యంత్రాంగం నుంచి ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ను కూడా తెప్పించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా చూసుకుంటే ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు అధికారులు వెళ్లి పరిశీలించాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వారికి ఏదైనా సమస్య ఉందా లేదనే దానిపైన కూడా ఎప్పటికప్పుడు తమకు తెలియజేయాలంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర హోంశాఖ విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి వెంకట కూడా ఆయన జిల్లా కలెక్టర్తో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాత్రి చూసుకుంటే రాత్రి శ్రీకాకుళం జిల్లాలో కురిసినటువంటి భారీ వర్షాలు ఏవైతే ఉన్నాయో ఈ భారీ వర్షాల కారణంగా అక్కడ ఉన్నటువంటి వాగులన్నీ పొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి పరివాహక ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఆ నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి వరద నీరు ఏదైతే వస్తుందో ఈ వరద నీరు అన్నింటినీ కూడా రిజర్వేయర్లోకి అయితే విడిచిపెట్టారు. పూర్తిగా జలాశయాలన్నీ నిండుకుండలా కల్పిస్తున్నారు. ఒకవైపు రాష్ట్రానికి జలకళ ఉట్టిపడుతున్నప్పటికీ మరోవైపు దానితోనే ఎక్కువగా ప్రమాదం ఉండేటటువంటి అవకాశం ఉందంటూ ఇప్పటికే అధికారులు అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి ఒక రకమైనటువంటి నివేదికను కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అందజేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే పూర్తిగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడంతో పాటు ఆయా ప్రాంతాల్లో పర్యటించాలి. అలాగే ఏదైతే ప్రజల సమస్య లేకుండా అక్కడ ఉన్నటువంటి త్రాగునీరుతో పాటు అన్ని రకాల వైద్య సదుపాయానికి సంబంధించినటువంటి ఏర్పాటు చేయాలి. అలాగే పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ రెండు బృందాలు కూడా పూర్తిగా కూడా రంగంలో దిగినటువంటి పరిస్థితి కనిపించింది. ఎక్కడైనా ఎలాంటి ప్రమాదం జరిగినా తక్షణమే సహాయక చర్యలు చేపట్టే విధంగా కూడా పూర్తిగా అన్ని రకాల చర్యలు అయితే తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మరో 4 రోజుల పాటు కూడా ఏపీలో భారీ వర్షాలు అయితే కురిసేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే చూసుకుంటే సముద్రం అంతా కూడా పూర్తిగా అలల తాకిడికి ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో పూర్తిగా కూడా దానికి సంబంధించినటువంటి అన్ని రకాల చర్యలు కూడా చేపట్టాలంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right, thank you Chandrasekhar.